మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. Okay, ఇప్పుడు పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. ఇకపోతే మేషరాశి వారికి మనం చెప్పుకోబోయేటటువంటి ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే, ముందుగా రవి యొక్క సంచారం, గోచ గోచార సంచారం ఎట్లా ఉన్నది అంటే గ్రహాల యొక్క సంచారం, రవి సంచారం ఒక్క రెండు రోజులు మాత్రం మేషరాశిలో అంటే జన్మంలోనే ఉంటారు. తదుపరి వృషభ రాశిలోనికి సంక్రమణం అంటారు, రవి సంక్రమణం, వృషభ సంక్రమణం అంటారు దీన్ని. వృషభ రాశిలో ప్రవేశిస్తున్నారు కాబట్టి ఆ వృషభంలో ఒక ఐదు రోజులు ఆయన యొక్క సంచారం జరుగుతుంది. ఈ ఐదు రోజులు మొత్తం మీద ఏడు రోజులు, మేషంలో రెండు రోజులు, వృషభంలో ఐదు రోజులు. ఈ సంక్రమణం అనేది సర్వ పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజును కూడా పితృదేవతల తర్పణాలు విధులు కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వ్రతాలు పూజలు కూడా చేసుకోవడానికి చాలా పవిత్రమైన రోజుగా చెప్తారు. అయితే మొత్తం మీద ఈ రవి యొక్క సంచారము మేషరాశిలో రెండు రోజులు, వృషభ రాశిలో ఐదు రోజులు కూడా, ఈ రెండు రాశుల్లో సంచారము కూడా మేషరాశి వారికి జన్మంలోనూ ద్వితీయ స్థానంలోనూ ఏ విధమైనటువంటి శుభ ఫలితములను ఇవ్వజాలడు. జన్మంలో రెండు రోజుల్లో ఉండేటప్పుడు మనస్సు స్థిమితం లేకపోవటము, అట్లాగే ఆదాయం తగ్గటము, ఈ విధమైన మన ప్రవర్తన మన ఆలోచనలు వేరుగా ఉండటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ద్వితీయంలోకి వచ్చాక ధనాదాయం తగ్గుతుంది, అలాగే కుటుంబంలో ఒక మనశ్శాంతి లేకుండా ఉంటుంది, ఇక ఆదాయం కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. మాట కూడా కొంచెం కటువుగా మాట్లాడే వచ్చేస్తూ ఉంటుంది మనకు ప్రమేయం లేకుండా కూడా. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ రవి ఈ రెండు రాసుల్లో సంచారం వల్ల కలగజేస్తున్నాడు. ఇక జన్మంలోనే బుధుని యొక్క సంచారం జరుగుతోందండి ఈ వారం రోజులు. ఈ బుధుని యొక్క సంచారం మేషంలో శుభ ఫలితములను అంటే జన్మంలోనే ఉండటం వల్ల శుభ ఫలితములను ఇయ్యజాలడు. ఇక్కడ కూడా ఈయనలాగే ఒక బుద్ధిలో ఒక బుద్ధి సరి అయినటువంటి విధానంలో పనిచేయకపోవటము, చెడు కేసు ఎక్కువగా ఆకర్షింపబడటము, ఆదాయం తగ్గటము, ముఖ్యంగా వ్యాపార కారకుడు కాబట్టి, తెలివికి కారకుడు కాబట్టి మన తెలివితేటలు అంతగా పనిచేయకపోవటము, వ్యాపారంలో మనం అనుకున్నంత ముందుకు వెళ్ళలేకపోవటం జరుగుతూ ఉంటుంది ఈ బుధుని యొక్క సంచారం వలన. ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే తృతీయ స్థానంలో గురుని యొక్క సంచారం జరుగుతోందండి. అంటే మిథునంలో గురుని యొక్క సంచారం ఈ వారం రోజులు అట్లే ఉంటుంది. ఆ వా ఈ వారం రోజులు గురుని యొక్క సంచారం కూడా తృతీయంలో శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఎవరి యొక్క సహాయ సహకారాలు అందవు. ఎవరి సహకారం అయితే బా ఉంటే మీరు కొంచెం ఒక మెట్టు ఎక్కగలను అనుకుంటారో వ్యాపార పరంగా కానీ, ఏ విధంగా ఆర్థిక పరంగా కానీ, లేకపోతే ఏ విధంగా చూసినా మీకు ఇంట్లో వారు కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఉద్యోగ స్థలంలో కానీ, ఇంటి చుట్టుపక్కల ఉండేవారి యొక్క సహాయ సహకారాలు, మనిషి సంఘజీవి కదండి, అనేక మంది యొక్క సహాయ సహకారాలు మనిషికి అవసరం అవుతూ ఉంటాయి. ఇక్కడ ఈ గురువు తృతీయ సంచారం వల్ల మనకి ఎవరి యొక్క సహాయ సహకారాలు అందరి మూలంగా కొంత ఒంటరితనము, కొంచెం ముందుకు వెళ్ళలేకపోవటం అనేటటువంటిది మనకి గోచరిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలు గురువు వల్ల కలుగుతూ ఉంటుంది. ఇక చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారం చతుర్థంలో ఏ మాత్రము శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ కూడా మనకి ఉన్నటువంటి ఉన్నటువంటి సౌకర్యాలే కూడా మనం అనుభవించలేకపోతాం. ఏ కారు ఉంది, ఏదో మొండికేస్తుంది, ఏదో రిపేరు, ఇంటి ఇంటి దగ్గర కూడా ఏదో సొంతిల్లే, పెద్ద బంగళాయే, ఎక్కడో ఏదో రిపేరు చేయించాలనుకున్నా చేయించలేకపోతాము. ఏదో స్థలం కొనాలనుకున్నాము, కొనలేకపోతాము. ముఖ్యంగా ఈ నాలుగవ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటే ఇళ్ళు భూములు కొని అమ్ముతూ ఉంటారు వాళ్ళు. ఈ విధంగా మధ్యలో కమిషన్ తీసుకుంటూ ఉంటారు. వారికి ఏమాత్రము కూడా ఈ వారం అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు కుజుడు. ఇకపోతే పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి సింహంలో. ఈ ఈ సింహంలో కేతు యొక్క పంచమ స్థాన సంచారం వలన ముఖ్యంగా పిల్లలకి చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, తద్వారా కొన్ని గాయాలు అవ్వటము, దానికోసం మళ్ళీ కొంత అనవసరమైనటువంటి దెబ్బ తగిలించుకున్నాక చూస్తూ తల్లిదండ్రులుగా ఉండలేం కదండి, అన్నదమ్ములుగా కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళటం, అక్కడ డాక్టర్ గారి ఫీజు, కట్లు, మందులు, ఇవన్నీ మళ్ళీ అడిషనల్ ఖర్చులు, ఇవన్నీ కొంచెం చికాకు చికాకు కలిగించేటి పిల్లల మీద ప్రముఖంగా ఈ యొక్క ప్రతాపం చూపిస్తూ ఉంటాడు కే ఈ కేతు కేతు. ఇకపోతే ఏకాదశ స్థానంలో ఒక రాహు యొక్క సంచారము రెండు రోజులు మాత్రం జరుగుతుందండి. ఒక ఐదు రోజులు, మరి వారం రోజు కదా మనం చెప్పుకునే ఫలితాలు, వారం రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి రెండు రోజులు ఏకాదశ స్థానంలో సంచారము. మరి మిగతా రోజులన్నీ ఎక్కడ పోయినాయంటే అవన్నీ వ్యయ స్థానంలో ఉంటాయి. ఒక ఐదు రోజులు రాహు యొక్క గమనం ఐదు రోజుల పాటు వ్యయ స్థానంలో ఉంటాడు. వ్యయ స్థానంలో రాహు అంటే తదుపరి ఐదు రోజుల తర్వాత వక్రగతి కారణంగా ఆయన కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు మీనరాశి నుండి. అయితే ఈ వ్యయంలో అంటే మీనరాశిలో సంచరించేటటువంటి ఐదు రోజులు సుఫలితాలు ఇవ్వజాలడు. అనవసరమైనటువంటి ఖర్చులు, శత్రు భయము, అండ్ మనోవిచారము ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ధన నష్టం ఇలాంటివన్నీ జరిగే అవకాశం వ్యయ స్థానంలో ఉన్నప్పుడు. కానీ పదకొండులో మాత్రం పదహారు పదిహేడు తారీఖులు రెండు రోజుల్లో అంటే వారంలో రెండు రోజులు, చివరి రెండు రోజులు చేస్తాడు. ఆ రెండు రోజులు అక్కడ మనకి శుభ ఫలితాలే ఇస్తాడు. ఏకాదశిలో ఆ రెండు రోజులు, వారంలో రెండు రోజులు మాత్రం మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కాస్త మీరు అనుకున్న విధంగా కొంచెం ధనం చేతికి రావటము, అది వ్యాపారరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఏ విధంగానైనా మీరు ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటాడు కాబట్టి ఆ చేసేటటువంటి పనిలో లాభాలు కనిపిస్తూ ఉంటాయి, ధనార్జన పెరుగుతుంది, మీరు చేసేటటువంటి పనిలో కూడా నైపుణ్యం పెరుగుతుంది. అది కేవలము రెండు రోజులు మాత్రము. ఇకపోతే వ్యయస్థానంలో శని యొక్క సంచారము అంటే మీనంలో, ఇక్కడ దీన్ని ఏలినాటి శనిగా మనం చెప్పుకోవాలి. ప్రారంభంలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శనిలో మొట్టమొదటి రెండున్నర సంవత్సరాలు పాటు జరుగుతోంది. ఇది శని మీకు ఏ విధంగానూ అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు. వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఖర్చులు ఎక్కువ పెరగకపోవటము, శత్రు భయాలు, అలాగే కొంతమందికి ఎందుకంటే రాశిగతమైన ఫలితాలు కాబట్టి ఇవి ఇది చాలామందికి లక్షల మంది కాదు కాదు కోట్ల మందికి సంబంధించినటువంటి విషయము కాబట్టి అందులో దుర్మార్గులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. కాబట్టి అక్కడ అందులో దుర్మార్గులకి కారాగార శిక్ష పడటం, అట్లాగే విదే మనకి కలతర నష్టం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు శని వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఈ శుక్ర భగవాను యొక్క సంచారం కూడా ఇక్కడ మీకు అనుకూలమైన పన్నెండవ స్థానంలో సంచారం జరుగుతోంది. పన్నెండవ స్థానంలో శుక్రుని యొక్క సంచారము శుభ ఫలితములనే ఇస్తుంది, అందులో ఏమాత్రము అనుమానం లేదు. ఎందుకంటే వ్యయస్థానంలో శుభ ఫలితములు ఇచ్చేటటువంటిది గోచార రీత్యా ఒక్క శుక్రగ్రహము మాత్రమే. ఈ శుక్రుడు మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. అలాగే మీకు టీవీ రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ఈ మీడియా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ బెట్ బెట్టింగులు లేకపోతే మన షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు ఉంటారు చూసారా, వాళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం శుక్ర భగవానుడి వల్ల మాత్రం కనబడుతోంది. మొత్తంగా ఈ మేషరాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే ఒక్క శుక్రుడు పరిపూర్ణమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. రాహు మాత్రం కేవలము రెండు రోజులు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటిది విషయము. అంటే ఆర్థిక విషయంలోనూ, మాట విషయంలోనూ, ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి మాట్లాడటము, ఆచితూచి ప్రతి పైసా ఖర్చు పెట్టడముతో పాటుగా ఖచ్చితంగా ఈ నవగ్రహ మంత్రాలు రోజు చదువుకోండి. ఈ విధమైన దోషాలన్నీ పోయి మంచిగా జరిగే అవకాశం మీకు కలుగుతుంది. శుభం.